Hi friends, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఓల్డ్ టీషర్ట్ ఉంటుంది కదా మనకి, ఓల్డ్ కొంచెం కలర్ పోయిన తర్వాత మనకి వేసుకోవడానికి పిల్లలకి వేయడానికి నచ్చదు కదా, అలాంటప్పుడు దీన్ని ఫుల్ డ్రాయర్గా, డ్రాయర్ కాకుండా ఫుల్ డ్రాయర్గా యూజ్ చేసుకోవచ్చు, షార్ట్ లాగా అయినా సరే. దానికి ఇప్పుడు పెద్దగా కటింగ్ ఉండదు, పెద్దగా స్టిచ్చింగ్ ఉండదు, సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా యూజ్ఫుల్ వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. నచ్చితే మాత్రం వీడియో లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా టీషర్ట్ని డ్రాయర్లా 5 మినిట్స్ లోపే మనం ఇలా రెడీ చేయొచ్చు అనమాట. పెద్దగా స్టిచ్చింగ్ అస్సలే చూసారు కదా, టీషర్ట్కి సైడ్ ఉన్న ఈ కుట్లని సెంటర్కి తిప్పుకోవడమే. సెంటర్లో 1 ఇంచ్ అటు 1 ఇంచ్ ఇటు ఇలా కుట్టు వేసేసి నడుము దగ్గర ఎలాస్టిక్ వేస్తే సింపుల్గా రెడీ అయిపోతుంది. కలర్ షేడ్ అయిన టీషర్ట్లు ఇలా డ్రాయర్ లాగా చేసుకుంటే చాలా యూస్ఫుల్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Okay friends.